అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వరద ఉధృతి ఎంతగా ఉంది అని అంటే, ఇది వాస్తవానికి ఇదంతా రోడ్డు, ఇది ఈ ఇప్పుడు ప్రవహిస్తున్నటువంటి నది ఉంది కదా, ఈ నదిలో నుంచి అవతలకు రోడ్డు, ఇటు నుంచి బస్సులు కూడా వెళ్ళిపోతాయి, కార్లు వెళ్తాయి, బైకులు, మొత్తం A to Z అవతల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా ఈ నదిలో నుంచి రోడ్డు ద్వారా వెళ్ళిపోతారు. కానీ ఇది పొంగటం ద్వారా ఏం జరిగింది అని అంటే, ఇంచుమించుగా ఈ వాటర్ ఫ్లో ఒక నది ప్రవాహం కంటే ఎక్కువగా కనిపిస్తూ, ఇదిగోండి సుమారు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుందో చూడండి, ఆ పై వరకు కూడా ఇవన్నీ కొట్టుకొచ్చేసి ఆ పై వరకు వాటర్ వెళ్ళిపోయింది అని అంటే గ్రామాల పరిస్థితి ఎంత ముంపులో ఉంది అనేది ఒక్కసారి గమనించండి. గ్రామాల పరిస్థితి అసలు ఎంత తీవ్ర స్థాయిలో ఉందనేది మనం గమనించాలి. ఆ ఇళ్లలోనికి వెళ్తే ఒక్కొక్క ఇంట్లో మోకాళ్ళ లోతు బురద. ఆ చర్చి దగ్గర నుంచి వీడియోస్ మీకు నేను విజువల్ చూపించాను కదా, ఆ చర్చి దగ్గర అయితే ఇంచుమించుగా ఆ తలుపులన్నీ మునిగిపోయినటువంటి పరిస్థితి. ఈ మొత్తం శానిటేషన్ చేసి ఊరంతా కూడా చేసి ఇప్పుడు ఆ గ్రామాలలో పాముల్లంక అనే గ్రామం చుట్టుప్రక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి పర్సన్ ఈ బోట్ల ద్వారా వాళ్ళు ఇటువైపుకి వచ్చేసి ఈ ప్రాంతం అంతా కూడా ఉన్న స్కూల్స్ బాగా ఎత్తైన ప్రాంతాలు ఉన్నాయి, ఇటు తోట్లవల్లూరు దాటితే ఆ ప్రాంతాలకి చేరి అక్కడ స్కూల్స్లో, హై స్కూల్స్లో, అలాగే కాలేజెస్లో వాళ్ళు స్టే చేయటం, ఇటువంటి పరిస్థితి చాలా బాధను కలిగించేటటువంటి పరిస్థితి. వాళ్ళ ఇళ్లను వదిలేసుకొని, అన్నిటిని వదిలేసుకొని వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి బట్టలు, బీరువాలు, వస్తువులు అన్నీ కొట్టుకుపోయేటటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ ఇళ్లను వదిలేసి వాళ్ళు అనామకుల్లాగా, అనాథల్లాగా వచ్చేసి కొన్ని ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి పరిస్థితిని దైవజనులు అన్న నానాజీ వచ్చిన వెంటనే FFCI organise మనం వెంటనే వెంటనే మీరు ఉంచడం, దాన్ని బట్టి సుమారుగా కొంతమందికి సహకరించి ఉంటాం మనం. వందలు అంటారా? 300 సేవకులకి, 300 మంది ఇక్కడ సమాజానికి, ఊరి గ్రామస్తులకి సహకరించడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిన విషయం. కానీ మనం సహకరించిన దాన్ని బట్టి వాళ్ళు బతికేస్తారా అని అంటే లేదు, ఏదో చిన్న ఊరట, అందరం ఉన్నాము అని ఒక భరోసా తప్ప మనం ఇచ్చినటువంటి ఒక దుప్పటి ద్వారానో ఒక చీర ద్వారానో వాళ్ళు బతుకుతారని కాదు. కానీ అందరం మనం ఉన్నాం అనే ఒక సంకేతాన్ని ఇస్తే వాళ్ళు కాస్త బలపరచబడతారని. కానీ నేను ఒకటైతే చెప్తున్నాను, ఏదైనా ఇటువంటి విపత్తులు జరిగినప్పుడు నిజంగా రెట్టింపు ఆశీర్వాదం వారి మీదకి నెక్స్ట్ రాబోయే టైంలో ఉండాలి అని అంటే మనం అందరం కూడా మూకుమ్మడిగా ప్రార్థన చేయాలి వారి కొరకు. అలాగే వారు కూడా ఇటువంటి విపత్తును బట్టి వాళ్ళ యొక్క జీవితాలను మార్చుకొని వాళ్ళు కూడా నిజంగా రక్షణ అనుభవాల్లోనికి రావాలనేది నేను నిజంగా సేవకునికి ఒక బాధ్యతగా నేను ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఈ విషయంలో సహకరించిన FFCI team అంతటికీ, అలాగే సహకరించిన దైవజనులకు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర సెక్రటరీ గారు, అలాగే రాష్ట్ర మీడియా ఇన్ఛార్జి గారు ప్రభుదాస్ గారు, కాకినాడ జిల్లా అధ్యక్షులు, అలాగే సంపత్ గారు, పాస్టర్ గారు, అలాగే పాలరాజు గారు, తిమోతి, అలాగే మరి ముఖ్యంగా ఇక్కడికి ఈ ప్రాంతానికి ఈ విషయాన్ని తెలియచేసిన దైవజనులు అన్న నానాజీ గారికి నా నిండు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. సహకరించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మనం సహాయం చేసినటువంటి ప్రతి కుటుంబాలను కూడా దేవుడు బలపరిచి నిండారు దీవెనలతో సమృద్ధిని కలుగు చేయను గాక. Amen. Praise the Lord. మరి ముఖ్యంగా మరొక విషయం, మమ్మల్ని ఇవతల నుంచి బోటు ఎక్కించుకొని అవతలకు తీసుకొని వెళ్ళి మరలా క్షేమంగా తీసుకొచ్చినటువంటి మా సోదరులకు కూడా నిండు వందనాలు చెప్తున్నాము. వారిని కూడా దేవుడు దీవించును గాక. బ్రదర్, బాబాయ్, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Okay, thank you. Praise Lord, praise Lord, praise Lord.